సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. గురుపూర్ణిమ సాయంకాల దివ్య ప్రవచనము. జూలై 13, 2003వ సంవత్సరము సాయంకాలము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ప్రపంచములో ప్రతి మతము నీ దుర్గుణములను పూర్తిగా పోగొట్టుకున్న కానీ ఆ మతములో చేరుటకు పనికి రావని చెప్పుచున్నది. ఇది ఆచరణలో అసాధ్యమగుచున్నది. ఎలననగా ఈ దుర్గుణములు అనేక పూర్వ సంస్కారములతో కూడిన పర్వతములు. ఈ స్వల్ప మానవ జన్మ వీటిని కదలించుటకు సైతము చాలదు. ప్రయత్నము చేత కొంతవరకు వాటిని నిగ్రహించవచ్చును. ఈ దుర్గుణములు ఋషుల మనస్సులలో కూడా నిప్పు రవ్వల వలె మెరయుచున్నవి. ఎవరైనను తనలో ఏ దుర్గుణము లేదని చెప్పినచో అది పరవంచన మరియు ఆత్మవంచనయే. ఇట్టి అసాధ్యమైన పనిని ప్రతి మతము కోరుచున్నందున అందరికీ ఈ మతములపై ప్రీతి నశించుచున్నది. మత ప్రవక్తలు మతమును ఆధ్యాత్మికమును కలిపి గందరగోళము, కన్ఫ్యూజన్ చేసినారు. విశ్వములో శాంతి ధర్మములను స్థాపించుట మతము యొక్క ఉద్దేశ్యము. నీ దుర్గుణములు సజ్జనులను బాధించి విశ్వశాంతికి భంగము కలిగించినచో స్వామి నిన్ను శిక్షించును. కావున పూర్తిగా తీసివేయుటకు సాధ్యము కాని నీ దుర్గుణములను కొంత నిగ్రహించుకొనుము. దీనితో మతము ఆగిపోవుచున్నది. కొన్ని మతములు ఇంతటితో ముగిసి తరువాత భాగమగు ఆధ్యాత్మికమును అసలు బోధించుటలేదు. ఇక ఆధ్యాత్మికము అనగా స్వామిని చేరుటకు చేయు సాధన, స్పిరిచువల్ ఎఫర్ట్. దీనిలో దుర్గుణములను నిగ్రహించవలసిన అవసరము కూడా లేదు.
స్వామికి నీ దుర్గుణములను గురించి ఎట్టి ఆక్షేపణము లేదు. అవి సాధనకు అడ్డురావు. అంతేకాదు, వీటిని స్వామి వైపు మరలించినచో అవి నీకు సాధనలో సాయపడును. సాధనలో సాయపడుటకే అన్ని గుణములను స్వామి సృష్టించినాడు. కావున గుణములను సృష్టించుటలో కల అసలు ముఖ్యోద్దేశము గ్రహించినచో నీకు సాయపడుచున్న ఏ గుణమునైనను నిగ్రహించరాదు. ఎంతటి మూర్ఖుడైనను సాయపడువానిని అడ్డుకొనడు. కావున ఏ గుణమైనను సాధనలో సాయపడునప్పుడు సద్గుణమే అగును. అట్లు కానిచో అది దుర్గుణమగును. కావున ప్రపంచము వైపుకు మరలింపబడిన ఏ గుణమైనను దుర్గుణమే. సాధనలో భక్తిని సంపాదించుటకు ప్రయత్నము చేయవలెను, కానీ గుణములను నిగ్రహించుటకు తొలగించుటకు కాదు. భక్తి జ్ఞానము చేత లభించి వృద్ధి పొందును. బొంబాయి నగరము ఉన్నది అని తెలియగానే చూడగోరుదుము, కానీ దాని విశేషములు ఇంకను తెలియకొలది దానిని చూచు కోరిక వృద్ధి అగును. కావున జ్ఞానము పెరిగిన కొలది కోరిక లేక భక్తి పెరుగుచున్నది. కృష్ణుడు భూమిపై అవతరించి ఉన్నాడని రుక్మిణి ముందు తెలుసుకున్నది. నారదుని నుండి ఆ కృష్ణుని గురించిన విశేషములను మరీ మరీ తెలుసుకున్న కొలది కృష్ణునిపై ప్రేమ అపారముగా వృద్ధి చెందినది. నారదుడు అనగా జ్ఞానమును ఇచ్చువాడు అని అర్థము. భక్తిచే భగవంతుడు లభించునని భక్త్యాత్వనన్యయా అని గీత చెప్పుచున్నది. కావున దత్తమతంలోనికి ప్రవేశించుటకు అర్హత నీవు ఒక ప్రాణివై ఉన్నచో చాలును. ఎట్టి గుణములు ఉన్నను మృగములు సైతము దైవ ప్రేమల ద్వారా దైవమును చేరవచ్చును. ఏనుగు, సాలీడు, సర్పము కూడా శ్రీకాళహస్తిలో ముక్తిని పొందినవి. సర్పము చాలా దుష్టప్రాణి. దీని దుర్గుణములను వదలుకొమ్మని స్వామి దానికి బోధించలేదు. బోధించినను దానికి అర్థము కాదు. అట్టి సర్పమునకే మోక్ష అర్హత ఉన్నప్పుడు ఒక దుష్ట మానవునకు ఏల అర్హత లేదు? మతములు విధించు ప్రవేశ అర్హతలో మానవులు నిరుత్సాహమును పొంది ఉన్నారు. తల తెంచుకున్న కాని ప్రవేశార్హత లేదని ఒక సంస్థ చెప్పినచో ఆ సంస్థలోనికి ఎవరు చేరగలరు? అట్లే మతములు దుర్గుణములను తొలగించుకొనుట అన్నది విధించినచో ఎవరికి సాధ్యము కాదు. కాకున్నా లోకశాంతికి భంగము రాకుండా నిగ్రహించుకొనవచ్చును. అట్టి నిగ్రహము దత్తమతములో కూడా విధించబడియే ఉన్నది.
కావున దత్తమతములో లోకశాంతి కొరకు నీ దుర్గుణములను నిగ్రహించుకొన్నచో స్వామిని చేరు సాధనలో మాత్రము అవి అడ్డు కానందున మరియు సాయపడుట వలన సాధనలో వాటి నిగ్రహము కూడా అవసరము లేదు. సాధనలో సాయపడునట్లు దుర్గుణములను స్వామి వైపుకు ఎట్లు మరల్చవలయును? ప్రతి జీవునిలో కోట్ల జన్మల నుండి పేరుకుపోయిన 6 దుర్గుణములు ఉన్నవి. అవి కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు. ఇందులో క్రోధ, లోభ, మద, మాత్సర్యములు రజోగుణములు, కామమోహములు తమోగుణములు. స్వామి వైపుకు దుర్గుణములను మరలించు విషయములో ఒక చిన్న ఉదాహరణ. సినిమా పాటలలో ఉన్న ప్రేమను ఆ పాటలలో చిన్న మార్పుల ద్వారా స్వామి వైపుకు మరలించవచ్చును. ఆ పాటలలో ఉన్న మధురమైన శక్తివంతమైన లయారాగములు నిన్ను స్వామి వద్దకు తీసుకొని పోవు వాహనములుగా మారుచున్నవి. చురాలియా హై తుమ్నే అనే సినిమా పాటను తీసుకుని సనం అను శబ్దమునకు బదులు హరే శబ్దమును పెట్టుము. ఇప్పుడు నీ ప్రేమ మాధుర్యము అంతయును విష్ణువగు కృష్ణునిపై కేంద్రీకరించబడి ఉన్నది. చూచితిరా, ఒక సినిమా పిచ్చివాడు తన దుర్గుణములలో ఎట్టి మార్పులను చేయనవసరము లేకయే మహాభక్తునిగా మారినాడు. ఈ పాటను వాడు ప్రార్థనగా పాడుచున్నప్పుడు ఎట్టి బలవంతము లేక పాడును. బలవంతము లేని సహజమైన ఆరాధనయే సత్యము. బిల్హణుడు అని కవి ప్రియురాలి మైకములో పోవుచుండగా దారిలో ఉన్న ఒక ఋషికి తన కాలు తగిలినది. ఋషి ఆగ్రహించినాడు. అప్పుడు బిల్హణుడు ఇట్లడిగినాడు, ప్రియురాలి మైకములో ఉన్న నాకు నా కాలు నిన్ను తగిలినట్లు తెలియలేదు. భగవంతుని మైకములో ఉన్న నీకు ఎట్లు తెలిసినది? అప్పుడు ఋషి సంతసించి ఇట్లు చెప్పినాడు, నీ ధ్యానము అద్భుతము, కానీ నీ లక్ష్యము మంచిది కాదు. నీ ప్రియురాలి స్థానములో కృష్ణుని ఉంచుకొన్నచో నా కన్నా ముందు నీవు స్వామిని చేరుదువు. ఆ క్షణము నుండి బిల్హణుడు కృష్ణ భక్తునిగా మారి సన్యాసి అయినాడు. జ్ఞానము, కరుణ మొదలగు గుణములు సత్వగుణములు అనగా సద్గుణములు. రజస్సు తమస్సు అనునవి దుర్గుణములు. రుక్మిణి సత్వగుణము, సత్యభామ రజోగుణము, రాధ తమోగుణము. గుణముల వరకు చూచుకొన్నచో ఒకదానికన్నా మరి ఒకటి ఎక్కువ. కానీ ఆ ముగ్గురిలో ఉన్న భక్తి తీవ్రతను చూచినచో రుక్మిణి కన్నా సత్యభామ, సత్యభామ కన్నా రాధకు ఎక్కువ ఉన్నది. కావున మహాలక్ష్మీ స్వరూపిణియగు రుక్మిణికి హృదయస్థానమును, వరాహ అవతారమున భూదేవి అగు సత్యభామకు దానికన్నా పై స్థానమగు మూతిపై స్థానమును, దానికన్నా పై స్థానముగా గోలోకమున తన తలపై రాధకు స్థానమును స్వామి ఇచ్చినాడు. స్వామి భక్తికి విలువ ఇచ్చినాడే కాని గుణములకు కాదు. కామమును స్వామి సౌందర్యముపై, అట్లే మోహమును స్వామి ప్రవర్తన ఎట్లు ఉన్నను స్వామి మీదనే ఉంచుము. మోహము అనగా గుడ్డి ఆకర్షణ. ఈ రెండు దుర్గుణములను పాత్రలలో రాధ తన ప్రేమను పోసినది. ఇక సాక్షాత్కరించలేదని కోపమును స్వామిపై చూపుము. సంసారమునకు కాలమును శక్తిని వ్యయము చేయక దాచుటలో లోభివి కమ్ము. అవసరములకు కూడా ఖర్చు పెట్టని మహాలోభిగుణము కర్తవ్యములకు సైతము కాలశక్తులను ఖర్చు చేయని మహాభక్తిగా మలచవలయును. స్వామి భక్తుడను నాకేమి అను ధైర్యములో మదమును మలచవలయును. మహాభక్తులను చూచి మాత్సర్యము పొంది నీ భక్తిని పెంచుకొనవచ్చును. ఈ నాలుగు దుర్గుణములను పాత్రలలో దైవ ప్రేమను సత్యభామ పోసినది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.